ఒక MOVIE HIT or FLOP ఎలా తెలుస్తుంది అని చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటవి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మూవీని వంద కోట్ల బడ్జెట్తో తీశారనుకోండి. సో ఇందులో ఫస్ట్ ప్రొడ్యూసర్ కాస్ట్ ఉంటుంది, హీరో హీరోయిన్కి ఇచ్చే money, makeup cost, costume designer, set, technical, graphics ఇలా సెవెంటీ క్రోర్స్ వరకు ఖర్చు అవ్వచ్చు. Next promotions and advertising cost. ఇందులో trailers, T V ad, posters, interview, social media advertisement ఇలా థర్టీ క్రోర్స్ వరకు ఖర్చు కావచ్చు. అండ్ ఇలా మూవీ రిలీజ్ చేశాక నెక్స్ట్ బ్రేక్ ఈవెన్ పాయింట్. ఇందులో మూవీ బడ్జెట్కి into two times or two point five వరకు వస్తే అది బ్రేక్ ఈవెన్ పాయింట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, వంద కోట్ల బడ్జెట్ మూవీకి బ్రేక్ ఈవెన్ పాయింట్ వచ్చేసి రెండు వందల కోట్ల నుండి రెండు వందల యాభై కోట్ల వరకు రావాలి. నెక్స్ట్ వచ్చేసి ప్లాట్ఫామ్స్. ఇందులో satellite rights, audio rights and dubbing rights ఉంటవి. ఫస్ట్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చేసి నెట్ఫ్లిక్స్, జియో హాట్స్టార్, అమెజాన్ ప్రైమ్స్కి అమ్మడం. నెక్స్ట్ శాటిలైట్ రైట్స్ వచ్చేసి T V channels like Gemini, Zee Telugu, Star మాకి అమ్మడం. నెక్స్ట్ ఆడియో రైట్స్ వచ్చేసి ఆడియో ద్వారా వచ్చే రెవెన్యూ. ఇక MOVIE HIT or FLOP అని ఎలా తెలుస్తుంది? ఇందులో మెయిన్గా నాలుగు ఉంటవి. ఫస్ట్ వన్ వచ్చేసి flop, second one break even, తర్వాత హిట్, తర్వాత సూపర్ హిట్, తర్వాత బంపర్ హిట్, తర్వాత అట్టర్ ఫ్లాప్ అంటారు. ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్లాప్. పెట్టిన అమౌంట్ కంటే తక్కువగా వస్తే అది ఫ్లాప్. ఫర్ ఎగ్జాంపుల్, వంద కోట్ల మూవీకి ఎనభై కోట్ల కలెక్షనే వస్తే అది ఫ్లాప్. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రేక్ ఈవెన్. వంద కోట్ల మూవీకి మళ్ళీ వంద కోట్లే వస్తే అది బ్రేక్ ఈవెన్, అంటే ఇందులో లాస్ ఉండదు, ప్రాఫిట్ ఉండదు. నెక్స్ట్ వన్ వచ్చేసి హిట్. వంద కోట్ల మూవీకి నూట యాభై కోట్ల వరకు కలెక్షన్ వస్తే యాభై కోట్ల ప్రాఫిట్, సో ఆ MOVIE HIT. నెక్స్ట్ వన్ వచ్చేసి సూపర్ హిట్. ఇందులో వంద కోట్ల మూవీకి రెండు వందల యాభై కోట్ల నుండి మూడు వందల కోట్ల వరకు వస్తే అది సూపర్ హిట్ లేదా బ్లాక్ బస్టర్ అంటారు. ఇలా హిట్ అయ్యాక వచ్చే మనీ దాదాపుగా ప్రొడ్యూసర్ are డైరెక్టరే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మూవీ తీయాలి అంటే మెయిన్గా ఫైవ్ స్టెప్స్ ఉంటవి. అండ్ ఈ మూవీకి కావాల్సిన మనీ మొత్తం ప్రొడ్యూసరే పెట్టుకోవడం జరుగుతుంది. అండ్ ఈ ఫైవ్ స్టెప్స్ వచ్చేసి development, pre production, post production, production and pre release event. First stage వచ్చేసి డెవలప్మెంట్ స్టేజ్. ఈ స్టేజ్లో ప్రొడ్యూసర్ ఎవరు, స్టోరీ ఏంటి, ఈ మూవీకి మనీ ఎంత పెట్టాలి అనేది డిసైడ్ అవుతూ ఉంటారు. ఇక రెండో స్టేజ్ వచ్చేసి ప్రీ ప్రొడక్షన్. ఈ స్టేజ్లో hero, heroine, actor, music director ఎవరు ఇవన్నీ డిసైడ్ అవుతూ ఉంటారు. ఇక మూడో స్టేజ్ వచ్చేసి ప్రొడక్షన్. ఈ స్టేజ్లో మూవీని ఎలా తీయాలో ప్రాసెస్ చేస్తూ ఉంటారు. ఇక నాలుగో స్టేజ్ వచ్చేసి పోస్ట్ ప్రొడక్షన్. ఇక ఈ స్టేజ్లో మూవీ తీయడం అయిపోయాక editing, V F X, sound designing, dubbing ఇలాంటివన్నీ ఫిక్స్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ ఫోర్ స్టేజెస్లో అయిన ఖర్చు దాదాపుగా ప్రొడ్యూసర్సే పెడుతూ ఉంటారు.
అండ్ ఐదో స్టేజ్ వచ్చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్. ఇందులో ప్రొడ్యూసర్ ఒక మూవీని డిస్ట్రిబ్యూటర్కి అమ్మడం జరుగుతుంది. అండ్ కొన్నిసార్లు ప్రొడ్యూసరే డిస్ట్రిబ్యూటర్గా ఉండడం జరుగుతుంది. అండ్ ఇలా ఒక మూవీ తీశాక అది హిట్ అయినా ఫ్లాప్ అయినా ప్రొడ్యూసర్ అండ్ డిస్ట్రిబ్యూటరే భరించాల్సి ఉంటుంది. అండ్ ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching, have a nice day. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.